హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
పిల్లలు కానీ బ్యాచిలర్స్ కానీ టైం లేని వాళ్ళు కానీ ఈజీగా తొందరగా అయిపోయే చామగడ్డ టమాటా కర్రీ చేసుకుందాం పదండి.
ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం పదండి.
ముందుగా పావు కిలో చామగడ్డలు తీసుకొని వాటికున్న మన్నంతా పోయేట్టు నీట్గా నాలుగైదు సార్లు వాష్ చేసుకొని అన్నీ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. చామగడ్డలు వేసిన తర్వాత మీ రుచికి సరిపడా మీ టేస్ట్కి సరిపడా టమాటాలు తీసుకొని నీట్గా కడుక్కొని అవి కూడా కుక్కర్లో వేసుకోవాలండి. నేను ఒక ఐదు టమాటాలు వేస్తున్నా. చామగడ్డలు టమాటాలు వేసిన కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ను స్టవ్ పైన పెట్టుకొని ఒక విజిల్ రాగానే దించేసుకోవాలి. విజిల్ వచ్చింది, కుక్కర్ కూడా చల్లారిపోయింది. మూత ఓపెన్ చేస్తున్నాను. ఆ వేడి వేడి టమాటాలు తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. కాలుతున్నాయి, చేయితో అయితే కాలుతున్నాయి, స్పూన్తో తీసేసుకున్నా. చామగడ్డలు కూడా కాలుతున్నాయి కాబట్టి కుక్కర్లో కొన్ని నీళ్ళు పోసుకొస్తా. ఉడికిన చామగడ్డల అన్ని చామగడ్డల పొట్టంతా తీసేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి చామగడ్డలు జిగురుంటాయి కదా, అందుకే జారిపోతున్నాయి. పొట్టు తీయడం కొంచెం ఇబ్బందే ఉంది, అయినా తప్పదు, పొట్టు తీసుకోవాల్సిందే కాబట్టి జాగ్రత్తగా నిదానంగా ఒక్కొక్కటి పొట్టు తీసేస్తున్నా. అన్ని పొట్టు తీసేసిన. అదేవిధంగా టమాటాలు కూడా పైన పొట్టు, టమాటాలు పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా తీసేసుకోవాలి. పొట్టు తీసిన టమాటాలతో కూర వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉడికిన టమాటాలన్నీ ఒక్కొక్కటి పొట్టు మొత్తం తీసేసిన. ఇప్పుడు పొట్టు తీసిన టమాటాల ముచ్చికలు కోసేసుకోవాలి. పైన అవి బ్లాక్గా ఉంటాయి కదా, అవన్నీ కోసేసుకోవాలి. చూపించే విధంగా మొత్తం అన్ని టమాటాలు అన్నీ మొత్తం కోసేసుకోవాలి. అన్నీ కోసిన తర్వాత టమాటాలు అన్నీ కొంచెం చేతులతో గట్టిగా పిసికితే దాని జ్యూస్ అంతా వస్తుంది, పులుసులాగా వస్తుంది. అట్లా గుజ్జు గుజ్జుగా అవుతుంది మొత్తం టమాటా అంతా గుజ్జు గుజ్జు అవుతుంది. ఇదే టైంలో మనము ఉడకబెట్టుకున్న చామగడ్డలు కూడా చిన్న చిన్న పీసెస్గా, అంటే మీ సై మీకు ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో కట్ చేసిన. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. గడ్డగా ఉంది కాబట్టి కరిగితే ఎక్కువ అవుతుంది నెయ్యి. కాగిన నెయ్యిలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, ఒక చిన్న టీ స్పూన్ మిరప గింజలు, ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. అడ్డంగా కట్ చేసుకొని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కాగుతున్న నూనెలో వేయాలి. ఒక రెబ్బ కరివేపాకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. కొంచెం గ్యాస్ స్టవ్ మంట తగ్గిస్తున్నానండి. ఇదే టైంలో కొత్తిమీర కాడలు, కొన్ని కొత్తిమీర కాడలు తీసుకొని కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని నూనెలో వేసుకోవాలి.
వేసిన పదార్థాలన్నీ ఒక స్పాచులా తీసుకొని మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇదే టైంలో ఒక చిన్న టీ స్పూను మెంతిపిండి వేసుకోవాలి. అదే స్పూన్తో ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న చామగడ్డలు మనం పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకున్న చామగడ్డలు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. జ్యూస్ తీసి పెట్టుకున్న టమాటా రసం అంతా కడాయిలో వేసి చామగడ్డలు, టమాటాలు, మిగతా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ కారం వేస్తున్నా. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినా కదా, అందుకే కారం తక్కువ వేస్తున్నా. అదేవిధంగా మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నా. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఒక పావు గ్లాస్ వాటర్ పోసి బాగా కలిపి కడాయి చుట్టుపక్కల అతుక్కున్నదంతా తీసి కడాయి మధ్యలోకి అనేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. మూత తీసి చూద్దాము. దాదాపు అన్నీ ఉడికినాయి కాబట్టి పెద్దగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు కొద్దిగా ఒక చిన్న టీ స్పూను బెల్లం, ఏ పులుసు కూరలో అయినా టమాటా వేసిన కూరలో కానీ పులుసు కూరలో కానీ కొంచెం బెల్లం వేయండి. ఆ టేస్టే వేరుంటుంది, చాలా బాగుంటుంది బెల్లంతో టేస్ట్ కూరది. ఇప్పుడు కూర అయిపోవచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఇట్లా చల్లుకుందాము. కొత్తిమీర అంతా వేసిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉడకనిచ్చి స్టవ్ బంద్ చేస్తా. ఇంకా అయిపోయిందండి కూర. ఆ వేడికే కొంచెం ఉమ్మగిలుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.